సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ దసరా వేడుకలు ప్రతి రెండు వేల రూపాయలు స్పాట్ గేమ్స్ నాలుగు వేల మూడు వందల ముప్పై రూపాయలు విలువ చేసే కామాక్షి పట్టించలతో పాటు నలభై ఐదు మరో చీర ఎవరు బాబు తవరు ఎక్కడికి వెళ్ళాలి రిజిస్టర్ రంగనాథం గారిని కలవాలండి రంగనాథం గారి అయితే పది రూపాయలు ఇవ్వండి రంగనాథం గారి రంగనాథం గారికి అదేం జరిపోద్ది బైక్ పార్కింగ్ చేయడానికి నాకే బైక్ పార్కింగ్ కి పది రూపాయలు ఎక్కడైనా ఉన్నా అన్యాయం ఎక్కడే ఉండదు ఎక్కడే ఉంటది ఏ సినిమాల్లో పార్కింగ్ చేసినప్పుడు ఇరవై రూపాయలు ఇవ్వటం రైల్వే స్టేషన్ లో పార్కింగ్ చేసినప్పుడు ఇరవై రూపాయలు ఇవ్వటం నేను పది రూపాయలు ఇవ్వటం పది రూపాయలు కాదు కదా పది పైసలు కూడా ఇవ్వను బయట పార్క్ చేస్తాను చేసుకో చేసుకో మొన్న పొద్దున్న సిటీ బస్ బయట పార్కింగ్ చేస్తే కనపడకుండా పోయింది నీ తక్కువ బైక్ ఎంత మామ ఇక్కడ ఈ డేంజర్ కూడా ఉందా అందుకే నేను చెప్పిన మాటిని పది రూపాయలు ఇవ్వాలి నేను వదలను ఎలా వదలో నేను చూస్తాను ఆ చూసుకో బైక్ ఈడిది కదా ఏంటి ఉల్లుక్క పట్ట నాకే మస్క్ అయి లోపలికి వెళ్తావరా రేయ్ ఇది సింగిల్ గేట్ పద్మం ఇవ్వరా దొరక్క పావు నీ సంగతి చూస్తా ఏది నువ్వు చూసేది సీడీ సిడి చుట్టానికి నా పర్మిషన్ ఎందుకు ప్లేయర్ కావాలి కానీ ప్లేయర్ లేదు కాబట్టి నేను జరిగి ఒక ఆరు వేల ఇస్తాను కొనేసుకుంటాం ఎంత జస్ట్ సిక్స్ థౌసండ్ జస్ట్ సిక్స్ థౌసండ్ సార్ నువ్వు అడిగిన ఇవ్వడానికి ఇక్కడ నేను ఫైనాన్స్ కంపెనీ పెట్టుకోలేదు అంతేనా నా మాట ఎలా విన్నాను నాకు వినపడదు ఇలాంటివి అసలు వినపడవు ఏంటి చెప్పు

ఇప్పుడు డబ్బులు కానీ బయటకు వెళ్ళినప్పుడు ఏటీఎం లో డ్రా చేసుకుంటా మన అపార్ట్మెంట్స్ పక్కనే ఏటీఎం ఉంది నా అకౌంట్ లో ఎంత ఉంది పద్దెనిమిది వేల దాకా ఉన్నాయి మొత్తం కనుక్కున్న డీటెయిల్స్ సరే పోయి ఆఫీస్ లో కూర్చో నేను డ్రా చేసుకొస్తా ఎక్కడ పోతారా తప్పడమోఖం ఎదవా ఈ వేళ నీ బైక్ భద్రాల్సిపోవాలి ఈ మనం అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాడు ఈ సరేప్ అయిపోవాలి పెట్టుకుని చెప్తారంట బ్యాంకులో లో పద్ధతి వేరుంది కదా మీకు చూడు కదా వీడికి ఎందుకు ఈ విషయాలన్నీ ఒరే ఎదవా పది రూపాయల గురించి మా సెక్రటరీ గారు చంపేస్తావా సెక్రటరీ గారు బతికే ఉన్నారా ఆ దెవడో హార్ను కొట్టచ్చు కదా హార్ని ఎట్టండి బాబు సైరన్నే కొట్టాడు నేను కొట్టమన్నది హార్ను సర్లేండి ఎవరిని చూస్తే బాగుంది లేవండి నేను కింద పడ్డారని అందరికి చూతావా ఏంటి చిచ్చి ఎందుకు చెప్పను అది ఆ మాత్రం అభిమానం ఉండదు సెక్రటరీ అంటే ఇంకా లేవండి థ్యాంక్స్ మీరు ఏమి కంగారు పడకండి బ్రహ్మాండమైన సంబంధం తీసుకొస్తాను మీరు నా మాట నమ్మాలి ఇదే మాట సంవత్సరం నుంచి చెప్తున్నారు ఏం చేయమంటారు సార్ ఈ రోజుల్లో కూడా పెళ్లి కొడుకులు కట్నం అడుగుతున్నారు లేదా అమ్మాయికి జాబ్ ఉందా అని అడుగుతున్నారు ఎలాగో అమ్మాయికి జాబ్ వచ్చేసింది కాబట్టి ఓ బ్రహ్మాండమైన సంబంధం చూస్తాను మీరు నా మాట నమ్మాలి వస్తానండి వస్తానమ్మా అయ్యో టైం అయిపోతుంది అవతల బోల్ అని ఉన్నాయి అంటే సంబంధం ఎవరికి సపన బాబు కొంప ములిగిందిరా కుదిరిందా మంచి సంబంధం తీసుకొస్తానని చెప్పి ఇంతవరకు ఒక్క మంచి సంబంధం కూడా తీసుకురాలేదు ఈ మ్యారేజ్ బ్రోకర్ అంతా పెట్టుకుంటే అంతా డామేజ్ మాస్టర్ అవును మాస్టర్ ఫోర్ ట్వంటీ గా అందరినీ తీసుకొచ్చి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ అని నమ్మింగ్ చేస్తారు కరెక్ట్ గా క్యాచ్ చేసేవరా నువ్వు కూడా చాలా రోజులు క్యాచ్ చేసావు ఈ మ్యారేజ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి మనకు తెలిసిన వాళ్ళలో మంచి ఫ్యామిలీని చూసి మంచి అబ్బాయికి ఇచ్చి చేయాలి నువ్వు చెప్పింది నిజమే అలాంటి మంచి సంబంధం ఎక్కడ దొరుకుతుందో అని ఆలోచిస్తున్నాను ఎక్కడో ఏంటి సార్ దగ్గరలోనే ఉంది బాబు ఈ డైరెక్ట్ అటాక్ ఇచ్చేస్తున్నాడు దగ్గరలో ఉందా ఎక్కడ వైజాగ్ లో నాకు తెలిసిన మంచి ఫ్యామిలీ ఉంది మాస్టారు అబ్బాయి చాలా మంచివాడు హార్బర్ లో ఇంజనీర్ మీకు ఇష్టమైతే చెప్పండి అమ్మాయిని చూసుకోవడానికి వెంటనే బయలుదేరి రమ్మని చెప్తారు ఏంటంటే అసలు ప్లేంటో మన స్క్రీన్ ప్లే కూడా అర్థం కావట్లేదే ఏంటి సార్ ఆలోచిస్తున్నారు ఇందులో ఆలోచించేదే ఉంది నీకు వాళ్ళ మీద నమ్మకం ఉంటే వెంటనే రమ్మని చెప్పు మీ కుటుంబం గురించి సూర్య ఎంతో గొప్పగా చెప్పాడు మిమ్మల్ని చూశాక ఆ నమ్మకం ఇంకా ఎక్కువైంది మా సూర్యకి నా మీద నా అభిమానం లాంటిది ఒక్కొక్కప్పుడు మంచి స్టూడెంట్ దొరకడం కూడా గురువు అదృష్టం మా సూర్యను చూసినప్పుడు ఎలా నాకదే అనిపిస్తుంది మాస్టర్ అలాగే అంటారు మీరేం పట్టించుకోకండి వీడి చిన్నప్పటి నుంచి తింటారండి ఎవరి పోండి ఈజీగా సిగ్గుపడిపోతాడు మీరు కూడా మాస్టర్ దగ్గరే చదువుకున్నారా నేను దగ్గర చదువుకున్న తక్కువ అని ఇంట్లో చదువుకుని ఈనాడు పేపర్లో ఎక్కువ రైటర్ డైరెక్టర్ వీడి గురించి చెప్పాలంటే మాయా బజార్ అంత ఉందండి ముందు అమ్మాయి ఎలా ఉందో చెప్పండి బొమ్మలా ఏంటండి అందం మంచితనం ఉన్న అమ్మాయి అందరికి దొరుకుతుందా పైగా చదువుకు చదువు తెలివి తెలివి ఒక మాటలో చెప్పాలంటే ఆమె మీ ఇంటి కోడలైందనుకోండి సరస్వతీ దేవి లక్ష్మీదేవి మీ ఇంట్లో కొను ఉన్నట్టే మీ మనసులో నా గురించి ఎన్ని ఆలోచనలున్నాయా నువ్వే గెలిచావు ఈ పెళ్లి చూపులు అతనికి నాకు కాదు నీకు నాకు ఎన్ని సంబంధాలు వచ్చినా క్యాన్సిల్ ఈ జన్మకి నువ్వేరా నమ్మకుడివి ఎన్నిసార్లు చెప్పాలా నీకు కోర్త కల దొరికిన యాదవని ఒక్క లెటర్ రాసి పెట్టానా నీ హ్యాండ్ చాలా మంచిదన్నా నీ హ్యాండ్ తో నా ఎవరికి లవ్ లెటర్ రాస్తే సక్సెస్ అవుతున్నారే లవ్ లో నేను హెల్ప్ అయినా చేస్తాను కానీ ఈ లెటర్స్ మాత్రం రాయను రాబోతున్నా ఇలాగే ఒకసారి ఒక లెటర్ రాస్తే దాన్ని వదిలేసి నేను తగులుకుంది దాన్ని నేను వదిలించుకునేసరికి సరికి ఐదు కేజీలు ఎయిట్ తగ్గి వచ్చింది నాకు ఇంకా ఎక్కడ రా ఇది ఇంటర్నెట్ కాలం రా ఇంటర్నెట్ లో మ్యాచ్ ఫిక్సింగ్ లు మారేజ్లే కాదు రా సోమరాలే జరిగిపోతాయి నువ్వు మరీ కీసుపోవడం వెంట ఎల్లొక్క ఫోన్ చేయరా కూడా మీద డిపెండ్ నాన్నగారికి మీరందరూ క్షేమని తలుస్తాను నా మీద నీకు ఇంకా కోపం తగ్గలేదని నాకు తెలుసు కానీ నేను ఎక్కడ ఉన్నా మీరు అమ్మ చెల్లి తమ్ముడు బాగుండాలని కోరుకుంటాను ఇన్ని రోజులు గడిచినా మీరు నన్ను క్షమించకపోవటం నా దురదృష్టం ఏదో ఒకనాటికి నన్ను అర్థం చేసుకుంటారని నమ్మకంతో ఉన్నాను ఇట్లు మీ కూతురు కాని కూతురు దివ్య నువ్వేంటి ఇక్కడ అదే నేను అడుగుతున్నాను నువ్వేంటి ఇక్కడ నా దగ్గరేం దాచొద్దు నేనంతా చూశాను అందరిలాగే మా అపార్ట్మెంట్స్కి వచ్చావు అనుకున్నాను కానీ కావాలని వచ్చావని ఇప్పుడే అర్థమైంది నువ్వు రఘుపతి గారు అమ్మాయిని ఇష్టపడి ఆ అమ్మాయి ప్రేమను సంపాదించడం కోసం నా హెల్ప్ తీసుకున్నావు అనుకున్నాను కానీ ఇప్పుడు నువ్వు దివ్య పేరుతో ఉత్తరాలు రాయటం మనీ ఆర్డర్లు పంపడం ఇవన్నీ చూస్తుంటే ఏదో పెద్ద ప్లాన్ తోనే ఇక్కడికి వచ్చావనిపిస్తాను ఇప్పటి వరకు నా హెల్ప్ వాళ్ళందరికీ మంచి జరిగింది ఇప్పుడు నీ వల్ల రఘుపతి గారి కుటుంబానికి అన్యాయం జరగబోతుందని నాకు అనుమానంగా ఉంది ఎందుకు ఇలా చేస్తున్నావు ఏం సంబంధం ఉందని వాళ్ళతో ఎంత ప్రేమ నటిస్తున్నావు ఆ ఇంటి అల్లుండి దివ్య దివ్య అని మీరు అందరూ అంటుంటారే দিব্যা নাৰিআা మాకే ఓ మాదిరిగా మద్దుగా ఉంది మగ వాళ్ళైతే తెరిచితే కింద పడిపోవాల్సిందే ఏయ్ మనం దిగాల్సిన ప్లేస్ వచ్చేసిందే కానీ బస్సు అక్కడ ఆపడేమోని ఎందుకు అప్పుడు మిస్టర్ కండక్టర్ ఆ ఆ రెస్టారెంట్ దగ్గర బస్ ఆపుతారా ఆహా ఎక్కడ పడితే అక్కడ ఆపనని ముందే చెప్పాను కదమ్మ బస్సు స్టాప్ లోనే ఆపుతాను స్టాప్ లోనా అక్కడ ఆప్తే అర కిలోమీటర్ నడిచి రావాలి నీ ఉండదే డ్రైవర్ సాబ్ ఎస్ ఈ రోజు సాయంత్రం కైలాస్ గురిక ఏ బాయ్ ఫ్రెండ్ వస్తా చాచా చాచేయండి బాయ్ ఫ్రెండ్ వస్తే ఒక్కరితో వెళ్ళాలి కానీ మమ్మల్ని మాయచేసి నీకు వెళ్దాం ఎవరైనా దాటించండి నాయన రోడ్డు దాటించండి పాపం రోడ్డు దాటానికి కష్టపడుతుంది హెల్ప్ చేద్దామా దాన్ని చూస్తుంటేనే ఒళ్ళు కంపరంగా ఉంది ఎలా హెల్ప్ చేస్తాం ఎలా ఆలోచిస్తూ కూర్చుంటే ఏం చేయలేం వెళ్ళి హెల్ప్ చేయాలి ఏంటమ్మా నువ్వు సడన్ గా రోడ్ మీదకి వచ్చేసావిటి నేను బ్రేక్ అయ్యడం లేట్ అయితే ఏం జరిగిందో తెలుసా ఏం చేయను బాబు రోడ్డు ఎలా దాటాలో అర్థం కాలేదు సరే ఇదే నీ ప్రాబ్లం నేను దాటిస్తారా మీకు చాలా శ్రమిస్తున్నాను బాబు ఏం పర్వాలేదు చూడమ్మా ఇంత ట్రాఫిక్ లో రోడ్డు క్రాస్ చేయడం కష్టం కదా ఎవరైనా తోడు తెచ్చుకుంటే బాగుండేది దిక్కులేని దాన్ని నాకు తోడు ఎవరు వస్తారు బాబు పోనీ మీ ఇల్లు ఎక్కడో చెప్పండి నేనే డ్రాప్ చేస్తాను నాకు ఇల్లు అయిన వాళ్ళు ఎవ్వరు లేరు నేను ఒక అనాథను బాబు నువ్వేం బాధపడకు అందరూ ఉన్న అనాథంలాగా బతికేవాళ్ళు చాలా మంది ఉన్నారు అవును రోడ్డు దాటానికి ఇంత కష్టపడుతున్నావే మరి జీవితాన్ని ఎలా దాడతావు చెప్పాలి దేవుడి దాకా ఎందుకు నేనే చెప్తాను మీలాంటి వాళ్ళు సుఖంగా ప్రశాంతంగా ఉండటానికి మదర్ తెలిసే ఆశ్రయం ఉంది అందులో చేరావంటే ఏ లోటు లేకుండా వాళ్ళే జాగ్రత్తగా చూసుకుంటారు అక్కడ ఇన్ని చెప్పిన వాడిని నేను జాగ్రత్తలేనా పదండి దగ్గర ఉంటుంది వేడు ఇంత లేట్ తగారా నేను వెయిట్ చేస్తున్నా ఓ మై గాడ్ చేసుకోవాలని డిసైడ్ చేస్తున్నారు ఒక్క సెకండ్ ఆలోచించిన డెస్టిన్ మారిపోతుంది దూకేయండి కానీ ఒక్క విషయం అక్కడి నుంచి దూకితే కాళ్ళు చేతులు మాత్రం విరుగుతాయి కానీ ప్రాణాలు పో ఆ పై నుంచి దూకితే కింద పడే లోపల ప్రాణాలు పోతాయి నీకేది బెస్ట్ కాళ్ళు విరగడవా ప్రాణాలు పోవడమాత్మహత్య చేసుకుంటుండే మీ ఎదుటాలుగా ఉందా లేదు చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది అయినా బతకాలనుకున్న వాళ్ళని ప్రాణాలు ఇచ్చేందుకు కాపాడాలి చావాలనుకున్న వాళ్ళని ఎంకరేజ్ చేసి మరీ చంపేయాలి మాకు బతకాలనే ఉంది మరి చావు ప్రజ్ఞాలని దేనికి మీ ఇద్దరం ప్రేమించుకున్నాం అది చూస్తేనే తెలుస్తుంది మా పెద్దవాళ్ళు మా పెళ్లికి ఒప్పుకోవట్లేదు మగాడిని ఆ మాట చూపడానికి సిగ్గులేదు అమ్మాయిని ప్రేమించి చెప్పేసి తిరుగుంటావు నీతో కలిసి బతకడానికి వచ్చిన అమ్మాయిని నీతో కలిసి చావడానికి తీసుకొచ్చావు ఇదేనా నేను ప్రేమించినందుకు నువ్వు అమ్మాయికి ఇచ్చి చావు కనుక మరేం చెయ్యాలి ఎక్కడికి వెళ్ళాలి ఎలా బతకాలి ధైర్యంగా బతకాలనుకున్న వాళ్ళకి ప్రపంచం పెద్దదిగా కనిపిస్తుంది పెద్ద ప్రపంచంలో మీ ఇద్దరికి చోటే లేదా బతకడానికి దారే లేదా నిజమైన ప్రేమతో నువ్వు కూలి పని చేసి గంజి నీళ్లు పోసినా అమ్మాయి సంతోషంగా బతుకుతుంది ఆ అమ్మాయితో కలిసి ఎలా బతకాలా అని ఆలోచించకుండా ఇలా చావడానికి తీసుకొస్తావా ఇలాంటి వారికి ప్రేమ అవసరమా చూడు మిస్టర్ ఆడపిల్ల అయినా మగవాడు ఎలా ఉండాలో మగవాళ్లే సిగ్గుపడేంత అందంగా చెప్పింది ఆమె చెప్పినంత విన్నా కూడా చచ్చిపోవాలంటే చెప్పు నేను ఇద్దరిని తోసేస్తాను నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్ నీకేం అర్థం కాదు అర్థమయ్యేలా నేను చెప్తాను మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను నాకు హైదరాబాద్ లో ఆఫీస్ ఉంది దాంట్లో జాబ్ ఇస్తాను ఓకేనా ఇదిగా చెప్పాక కాదని ఎలా అంటాం చెప్పు చాలా అండి వాళ్ళు ఆత్మహత్య చేసుకోబోతున్నారని ఊహించి నేను కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చాను నా స్పీడ్ చూసి వాళ్ళు దూకేసే ఛాన్స్ ఉంది ఆ ఛాన్స్ మీరు ఇవ్వకుండా వాళ్ళ రూట్ లోనే వెళ్లి వాళ్ళని కాపాడారు మీ స్టైల్ నాకు బాగా నచ్చింది అలాగే మీరు చేయాల్సింది ఇంకోటి ఉంది వాళ్ళ పెళ్లి కూడా మీరు దగ్గర నుండి చేశారనుకోండి వాళ్ళు హ్యాపీ నేను హ్యాపీ మీరు హ్యాపీ ఏమంటారు హలో ఎవరు ఎలా ఉంటాను రొటీన్ లైఫ్ రొటీన్ జాబ్ ఏంటి చాలా అప్సెట్ అయినట్టున్నా ఇంకా సెట్ కాక ఏం సెట్ కాలేదు లవ్ సెట్ కాలేదు ఓ మంచి లాంటి కుర్రా దొరికాడు ఇప్పుడు లైన్ లో పెడుతున్నాను వాడింకా లవ్ డ్రా ఎక్కలేదు నువ్వు ఈ మంకీ మాటలు ఇంకా మానుకోలేదా మంకీ ఏంటి డాంకీ ఏ వయసులో ముచ్చట ఆ వయసులో తీర్చుకోవాలి అను నీకు ఇంకా బాయ్ ఫ్రెండ్ ఎవరు దొరకలేదా బాయ్ ఫ్రెండ్ లేడు బోడిగుండు లేదు ఓ ఒక్క తన చెల్లెలతో మాట్లాడాల్సిన మాటలేనా ఇవి తప్పేంటి నీకు జడేసుకోవడం జాకెట్ వేసుకోవడం నేర్పింది నేను ఇప్పుడు లవ్ విషయంలో కూడా నేను కాక నీకు ఎవరు ట్రైనింగ్ ఇస్తారు చూడు మన లైఫ్ మనమే డిసైడ్ చేసుకోవాలి ఓ మంచి మనసుని కుర్రాన్ని చూసుకుని రెడీగా ఉండు ఏంటి నోరు తెరిస్తే బూతులు బూతులు కాదే నీతులు ఇంకో నీ చెప్పనా వద్దు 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 బాబాయ్ నువ్వేం చెప్పదు ఎవరు అక్కయ్యా అవునా

ముందు నీ ఆరోగ్యం జాగ్రత్త నీ అమ్మ నన్ను గిచ్చుతుంది నీతో మాట్లాడుతున్నా హలో అక్క ఎలా ఉన్నావు నా సంగతి సరేరా నీ చదువు ఉంది చదువు ఎప్పుడు ఉండేదే గానీ నువ్వు వచ్చేటప్పుడు నాకు క్రికెట్ బ్యాట్ తీసుకురా సరే శ్రీకాంత్ నీకు ఇంకా క్రికెట్ నానే పోలేరా ఎప్పటికైనా సచిన్ టెండూల్కర్ కి రీప్లేస్మెంట్ నేనే కదక్క

సెల్ పట్టుకోండి హాస్పిటల్ ఫోన్ చేయండి దేనికంటారంటే అంబులెన్స్ కోసం నేను కొట్టే కొట్టు అయింది అనుకోండి ఆ పాప మనం చుట్టుకుంటుంది కూడా మనసులే కదండి మీరు చెప్తాను ఏంటి అదే ఫోన్ అండి గురుడికి చాలా టాలెంట్ ఉంది ハハハハ ఏమండి పాపం వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి లేదు నేను వెళ్ళి హాస్పిటల్ బిల్ పే చేసేస్తాను ఉంటానండి ఎవరి బక్రగాడు నేను సూర్య ఫాదర్ని ఏది నమ్మకం లేదా వచ్చి మావిడి అడుగు సారీలు తర్వాత సూర్య ఇంటో లేడు వచ్చిన తర్వాత చెప్తాను ఫోన్ పెట్టాయి ఏమే అన్నం పెట్టు ఏమిటండి కొత్త అలవాటు కొత్త అలవాటు రోజు తినేది అన్నమే కదా నీ కొడుకు రాకుండా మీరు బోన్ చేయరు కదండి వీడోడు ఏ రోజు భోజనానికి టైం రాడు హలో ఈజిప్ట్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ త్రిబుల్ టూ ఎయిట్ వన్ మీరే కదండి ఆ నెంబర్ ఫోన్ చేశారు మళ్ళీ అడుగుతారే కోపడకమ్మా అక్కడ సూర్య ఉన్నారా మీరు నేను సూర్య ఫాదర్ ని డాడీ డాడీ సూర్య వాళ్ళ నాన్నగారు ఇప్పుడు చూడండి ఒక గేమ్ ఆడతారు మీ నాన్నగారు సార్ ఆయన ఇక్కడ లేరు కొంచెం దూరంగా ఉన్నారు సెల్ ఫోన్ నెగిటివ్ దూరంగా ఉన్నాడా సెల్ ఫోన్ దగ్గర పెట్టుకోవాలి వాడికి తెలీదు మాగారు వింటారు అంకుల్ ఆయన రాగానే ఏమైనా చెప్పాలా కడుపు మండిపోతుందని చెప్పు దీనికి అంకుల్ ఆకలి భరించలేక కనీసం భోజనానికైనా వస్తారా అడగడంతో భోజనం అది నాతో ఇక్కడ సరే అంకుల్ ఎలా పంపిస్తాను కడుపు మండిపోతుందని అన్నారు కదా దానికి ఆయన వచ్చేలోకి గ్లాస్ మజ్జిగ తాగింది కడుపు చల్ల పడిపోతుంది ఈ ఆయుర్వేద సలహాలే నాకు వెంటనే వాటిని చెప్పు ఈరోజు ఇంట్లో కర్ఫ్యూ ఫైరింగ్ ఆర్డర్స్ మన వాడి పడి